డబ్బులు. chandrababu naidu ఇక్కడ వాలంటీర్లు మీకు ఇంటికి తీసుకొచ్చేస్తంటే ఆడికి గిట్టగా ఆపేశాడు.
అది
పెన్షన్లు ఇస్తాం. chandrababu naidu ఆపేశాడు.
అది
మేము మీకు ఇంటికి తీసుకొచ్చేస్తంటే ఆడికి నచ్చగా ఆడు మామూలుగా ఆపేశాడు. అర్థమైందా? గురువారం సచివాలయం కాడ ఇస్తారు. అర్థమైందా?
అక్కడ తీసుకెళ్ళండి
ఆ, ఓ రెండు నెలలు ఆగిందనుకో జగన్ గెలుస్తాడు. మళ్ళీ ఎవరు గెలుస్తారు?
జగన్.
జగన్ గెలుస్తాడు. జగన్ గెలిచిన తర్వాత మళ్ళీ వాలంటీర్లు అందరూ మీ ఇంటికి వచ్చి మళ్ళీ ఎప్పుడు లాగానే మీకు ఇస్తాం.
అది
లేకపోతే chandrababu naidu గెలిచాడు అనుకో, ఇగో ఇప్పుడు నువ్వు నన్ను బతులాడుకుంటున్నావు చూడు, గురువారం అక్కడ తీసుకెళ్ళమని, ఇక అట్ట అయిపోద్ది, ఎవరో తీసుకెళ్ళరు. మన గుర్తు ఏంటి?
Ah!
మన గుర్తు ఫ్యాన్ అది.
Oh.
ఓకే ఓకే, నేను గురువారం నేను తీసుకెళ్తా సచివాలయం కాడికి. ఓకే. chandrababu naidu ఇక్కడ వాలంటీర్లు మీకు ఇంటికి తీసుకొచ్చేస్తంటే ఆడికి గిట్టగా ఆపేశాడు.
అది
పెన్షన్లు ఇస్తాం. chandrababu naidu ఆపేశాడు.
అది
మేము మీకు ఇంటికి తీసుకొచ్చేస్తంటే ఆడికి నచ్చగా ఆడు మామూలుగా ఆపేశాడు. అర్థమైందా? గురువారం సచివాలయం కాడ ఇస్తారు. అర్థమైందా?
అక్కడ తీసుకెళ్ళండి
ఆ, ఓ రెండు నెలలు ఆగిందనుకో జగన్ గెలుస్తాడు. మళ్ళీ ఎవరు గెలుస్తారు?
జగన్.
జగన్ గెలుస్తాడు. జగన్ గెలిచిన తర్వాత మళ్ళీ వాలంటీర్లు అందరూ మీ ఇంటికి వచ్చి మళ్ళీ ఎప్పుడు లాగానే మీకు ఇస్తాం.
అది.